సంధ్య తాలూకెవరు?
మేమే.
వెళ్ళి చూడొచ్చు.
రండమ్మా.
అమ్మ సంధ్య, సంధ్య.
బామ్మ, ఇప్పుడు నాకేమైందని? మీరంతా ఉండగా నాకేమీ కాదు. 3 రోజుల్లో తగ్గిపోతుంది. హ్యాపీగా ఇంటికి వచ్చేస్తాను. నువ్వన్నా చెప్పు రూపా.
ఏడవకు బామ్మ, మన సంధ్యకి ఏమీ కాదు.
రండమ్మా, తనని రెస్ట్ తీసుకొనివ్వండి. రండి.
బంటి, బామ్మని జాగ్రత్తగా చూసుకో.
బామ్మ సంగతి వదిలే, మేమున్నాం కదా, నువ్వు హ్యాపీగా ఉండు.
పారాప్లీజియా అంటే స్పైనల్ కార్డుకి దెబ్బ తగిలి కనెక్టెడ్ నర్వ్స్ డ్యామేజ్ అయ్యి నడవలేకపోవటం. ఇప్పుడు సంధ్య పరిస్థితి కూడా అదే. తను ఇక నడవలేదు.
అంటే తనిక జీవితంలో నడవలేదా?
అలా అని లేదు, ఆ నర్వ్స్ పుంజుకుంటే తను నడిచే ఛాన్స్ ఉంది. అది కూడా మినిమం 6 మంత్స్ పట్టచ్చు.
ఇప్పుడే డాక్టర్తో మాట్లాడాను. చిన్న దెబ్బలే, ఏం పెద్ద ప్రాబ్లం లేదని చెప్పారు. కరెక్ట్గా 4 డేస్లో you will be okay.
నేను వాళ్ళకి చెప్పిందే నువ్వు నాకు చెప్తున్నావా? నాకు వచ్చింది చిన్న ప్రాబ్లం కాదు, లైఫ్ లాంగ్ ఇలా మంచం మీదేగా.
అలా అనుకు సంధ్య, కరెక్ట్గా 6 మంత్స్లో నువ్వు మామూలు మనిషి అవుతావు. ఆ నమ్మకం నాకుంది.
ఏం ఉపయోగం రా? 1 మంత్లో ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి, లేకపోతే ఎంతకాలం కష్టపడిందంతా వేస్ట్ అయిపోయినట్టేగా.
సమస్యలు వచ్చినప్పుడే కదా మనిషిలోని సమర్థత బయటపడేది. నువ్వు ఖచ్చితంగా కోలుకుంటావు, కోరుకున్నది సాధిస్తావు.
దేవుడా, నన్ను మెగాస్టార్ని, నా కొడుకుని చిరుతలా చిరుస్టార్ని చేయకపోయినా కనీసం ధర్మవరపులా దూసుకెళ్లే ఛాన్స్ అయినా ఇప్పించు స్వామి. ఏమిటే నాకంటే స్టైల్గా తయారయ్యావు? ఏదన్నా సినిమాలో ఛాన్స్ కొట్టేశావా ఏమిటి?
కాదండి, ఇన్ని రోజులు మీ మనసు తెలియకుండా ప్రవర్తించాను. ఈ రోజు నుంచి భర్తకు తగ్గ భార్యలా ఉండాలనుకుంటున్నా.
ఏది కార్యేషు దాసి కరణేషు మంత్రి ఆ టైపులోనా?
ఆ టైపులు షార్ట్ హ్యాండ్లు నాకు తెలీదు. ఏదో మీ సేవ చేసుకుంటూ నా లైఫ్ని ఎల్లబుచ్చేస్తాను.
అట్లాగా? మరి ఇంకైతే ఆలస్యం ఎందుకు, ఇంప్లిమెంట్ చేసేసేయి.
<laughs> కార్యేషు దాసి,
ఆహా, నువ్వు ఒళ్ళు బిసుకుతుంటే ఆహా ఓహో ఆహా ఓ.
భోజ్యేషు మాత. ఏంటా తినడం నైస్గా చిన్నపిల్లాడిలాగా?
డైటింగ్.
డైటింగా? డైటింగ్ అవుతే అన్నీ ఆడు తింటాడు, నీ బాబు వచ్చి తింటాడో. తినండి. లోపల నిన్న చేసిన చేపల పులుసుంది, తెస్తా.
హాయ్ డాడ్, ఏంటి గెటప్? ఈ స్కీమ్ చాలా బాగుంది, ఫాలో అయిపో. మమ్మీ, కాకరకాయ కూర తినట్లేదు, వచ్చి పెట్టు.
అలాగే తింటారా, నన్ను రమ్మంటారా? కర్ణేషు ఆ మంత్రి.
ఏమే, నేను జాగింగ్కి వెళ్తున్నా.
ఆ ఆటోలో వెళ్ళరండి.
అలాగే.
బామ్మ,
ఏమ్మా?
నా మీద నీకు కోపంగా ఉంది కదూ? నువ్వు చెప్పినట్టు ఆడపిల్లలా ఇంటి పట్టునే ఉండుంటే ఇలా జరగకపోయి ఉండేది కదా.
లేదమ్మా, నేనే పాపిష్టిదాన్ని. నిన్ను అనవసరంగా ఆడిపోసుకున్నాను. ఆ శిక్ష ఏదో భగవంతుడు నాకు విధిస్తే బాగుండేది.
ఏంటది?
బంటి మిలిటరీ హోటల్ వారి బ్రహ్మాండమైన భోజనం. ఈ రోజు నుంచి క్యారేజ్ డ్యూటీ నాదే.
ఏం కాదు, నాది.
సంధ్యా, సంధ్యా, ఫస్ట్ క్లాస్ భోజనం తీసుకొచ్చాను. గుత్తొంకాయ కూర గుమగుమలాడిపోతుంది.
<laughs>
<laughs>
ఏ జన్మదో ఈ ఫలము, ఈ జన్మకే ఒక వరము, ఎదురైనా అమృతము. కవ్వించే నవ్వించే లాలించే స్నేహం ఇంకా నీలో ఆనందం పొంగించే.
చరితలు చూడని వైనం, కన్నుల చేరిన స్వప్నం, వెన్నెల కూడిన తేజం ఇదాయే. ఎడారి చేరిన చినుకై గుండెకు సవ్వడిలాగా నన్నే వీడని నేస్తావు నీవాయే.
గాలిలోని పరిమళాలు గాలివా పూలవా తోడుగా ఇచ్చెనే. నేల చేరువాన చినుకు నేలదా నింగిదా నేలపై చేరెనే.
పెదవిపై నవ్వు పూసింది తానుగా, విరియలేదంది ఇంద్రజాలం ఇదేలే.
చరితలు చూడని వైనం, కన్నుల చేరిన స్వప్నం, వెన్నెల కూడిన తేజం నీదాయే. ఓ ఓ ఓ
ఆకాశాన గాలిపటము ఎగిరేనా ధారమై, నీవుగా వచ్చెనే, నువ్వు లేక నేనే లేను స్నేహమా నిలిచిపో నీడగా హాయిగా.
చెలిమితో చొరవ చేశావు, కలిమితో అలుపె తీర్చావు, సరికొత్త నేస్తం నీవేలే.
చరితలు చూడని వైనం, కన్నుల చేరిన స్వప్నం, వెన్నెల కూడిన తేజం ఇదా.
ఓ ఓ ఎడారి చేరిన చినుకై గుండెకు సవ్వడిలాగా నన్నే వీడని నేస్తం నీవాయే.
హాయ్, మీ బాబు ఒప్పుకున్నాడు కదరా, పెళ్ళెప్పుడు?
హాయ్.
ఉద్యోగం వచ్చిన తర్వాత.
అవునరా, నిన్ను పోషించాలంటే ఆ అమ్మాయికి ఉద్యోగం రావాలి, అప్పుడే పెళ్ళి కదా.
ఏ జన్మదో ఈ ఫలము, ఈ జన్మకే ఒక వరము, ఎదురైనా అమృతము, కవ్వించే నవ్వించే లాలించే స్నేహం ఇంకా నీలో ఆనందం పొంగించే.
చరితలు చూడని వైనం, కన్నుల చేరిన స్వప్నం, వెన్నెల కూడిన తేజం ఇదా.
ఓ ఓ ఓ
ఎడారి చేరిన చినుకై గుండెకు సవ్వడిలాగా నన్నే వీడని నేస్తావు నీవాయే.
ఓ ఓ.